పవిత్ర రంజాన్ మాసంలో అతి పవిత్రమైన చివరి రోజు రంజాన్ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని మంత్రి కొండా సురేఖ అన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా ఖిలా వరంగల్ ప్రాంతంలోని ఈద్గాలో ముస్లిం సోదరులతోటి మంత్రి కొండా సురేఖ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో హిందూ ముస్లిం భాయి భాయి అంటూ కలిసి ఉంటారు అన్నారు. గత ప్రభుత్వంలో ఈద్గాలు, మసీదులకు, కబరిస్తాన్లకు, సమాధులకు నిర్లక్ష్యం చేయటమే కాకుండా సరైన పద్ధతిలో వారికి నిధులను విడుదల చేయకపోవటం వల్ల రాష్ట్రంలో ముఖ్యంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మైనారిటీ కుటుంబాలు సంక్షోభంలో పడ్డాయని అన్నారు. తాను గతంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన ఈద్గాల అభివృద్ధి ఇప్పటి వరకు కొనసాగుతున్నాయని తెలిపారు. గడిచిన పదేండ్లలోని అభివృద్ధికి నోచుకొని ముస్లిం పవిత్ర ఆలయాలు మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీల పండుగలకు కొత్త శోభ సంతరించుకుంటుందని చెబుతున్నారు. ఇక రానున్న రోజుల్లో కార్పొరేషన్ నిధుల నుండి వరంగల్ తూర్పులో ఉన్న అన్ని ఈద్గాలకు, మసీదులకు ప్రత్యేక నిధులను కేటాయించి అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ముస్లిం సోదరులకు పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ హామీ ఇచ్చారు మంత్రి కొండా సురేఖ.
अल्लाहु अकबर। इस दार फ़ानी से दार बक़ा की तरफ ईमान की हालत में कूच कर गए हैं, कूच करने वाले हैं, मौला उन तमाम की मग़फ़िरत फरमा। बार इलाह मौला करीम उन सबों के जन्नत फ़िरदौस में जगह हर तरह के अज़ाबात से उनकी हिफाज़त फरमा। मौला तमाम फरमा ले। बार इलाह जो नौजवान नस्लें रोजी रोटी के लिए भटक रहे हैं, मौला उन्हें मुस्तकिल रोज़गारी अता फरमा, उन्हें हलाल खाने हलाल करीम बार इलाह तुझे तेरे हबीब का वास्ता मौला।
के दिलों की धड़कन है और हमारी मोहब्बत में यहाँ पर हिंदू मुस्लिम भाई भाई है, इसका सबूत देने के हमने कभी इस्तकबाल करते हैं।
స్వాగతం సుస్వాగతం. శ్రీమతి శ్రీ గుండా గుండు సుధారాణి గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఈరోజు రంజాన్ పండుగ ముప్పై రోజులు ఉపవాసం ఉండి ఈరోజు పండుగ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయలేదు.
ఈనాటి మన ఈద్గాకు విచ్చేసి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రురాలు శ్రీమతి కొండా సురేఖ మురళీధర్ రావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇమాంల పెద్దలకు, ఇమాంలకు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్స్, మాజీ కార్పొరేటర్లు, గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు రాజయ్య గారికి, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్ సోమశెట్టి ప్రవీణ్ గారికి, మాజీ కార్పొరేటర్లకు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున అల్లా ఆశీస్సుల కోసం ప్రార్థనలు చేస్తూ చేయడానికి విచ్చేసినటువంటి ముస్లిం పెద్దలకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారాలు. ఈద్ ముబారక్.
పండగ సందర్భంగా మైనారిటీ సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
వరంగల్ ఈస్టే కాదు, ప్రపంచంలో నలుమూలల మైనారిటీ సోదరులు జరుపుకుంటున్న ఈ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మైనారిటీ క్యాలెండర్లో తొమ్మిదవ నెల వచ్చేటువంటి ఈ యొక్క మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో అందరూ కూడా మరి ఉపవాస దీక్షలు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏమీ తినకుండా, మరి సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాతనే వాళ్ళు ఒక భోజనం చేసి మళ్ళీ తెల్లారి సూర్యుడు రాకముందు భోజనం చేసి ఆ రోజంతా కూడా ఏమీ తినకుండా ఉండేటువంటి ఒక గొప్ప మరి పండగ ఇది. మరి వాళ్ళు ఎంతో నిష్ఠతోటి చేసే ఈ పండగ మాసమంతా కూడా వాళ్ళు ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థన చేస్తారు. మంచి వాళ్ళ భవిష్యత్తుని ఇవ్వమని, మంచి సమాజాన్ని ఇవ్వమని, అదేవిధంగా ఏమైనా చెడులుంటే తొలగిపోవాలని చెప్పేసి మరి సమాజం మంచిగా ఉండాలని కోరుకుంటారు. మరి ఎప్పుడు కూడా ఈ పండగ స్వార్థం కోసం చేసుకునే పండగ కాదు, మైనారిటీలు సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం ఈ పండుగ చేసుకుంటారు. మరి ఆఖరి రోజు ఈ ప్రార్థనలు చేసి ఈద్గాలలో వాళ్ళ యొక్క రంజాను దీక్షను విరమింపజేసి ఈ రోజు నుంచి మళ్ళీ దైనందిక కార్యక్రమాల్లో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వాల్లో ఈ మైనారిటీ సోదరుల పండగ సందర్భంగా సరైన సౌకర్యాలు కానీ వసతులు కానీ కల్పించలేదు, ఎటువంటి అభివృద్ధి కూడా చేయలేదు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ అభివృద్ధి జరిగింది. ఈసారి మేము వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ నేను ఇక్కడ పండుగకు అటెండ్ అయినప్పుడు వీళ్ళకు సౌకర్యాలు సరిగా లేకపోవడం చూసి బాధపడి ఈసారి కార్పొరేషన్ వాళ్లకు స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతి ఒక్క ఈద్గా కానీ మసీద్ కానీ కబ్రస్థాన్ కానీ క్లీన్ గా ఉండాలి, సున్నా లేపించాలి, మంచిగా వాళ్ళకి టెంట్స్ వేపించాలి, అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించాలి, వాళ్ళు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకూడదు అని చెప్పేసి మొత్తము కూడా కార్పొరేషన్ నుంచి కార్యక్రమాలు జరిపించడం జరిగింది.